మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాకినాడ గాంధీనగర్ లోని గాంధీ బొమ్మ సెంటర్ వద్ద కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు కాకినాడ సిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శంకర శివప్రసన్న ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజల నుండి సంతకాలు సేకరించారు దారిన ప్రయాణించే ప్రయాణికుల వద్ద నుండి కూడా సంతకాలు సేకరించారు ఈ కార్యక్రమంలో ముప్పై ఎనిమిదో వార్డు ఇన్ఛార్జ్ రాంబాబు కండవిల్లి రాంబాబు చిట్మిడి మూర్తి మాజీ కార్పొరేటర్ కర్రిసైలస ఆలపన శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు కాకినాడ కాకినాడ పట్టణ ప్రజలందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఏదైతే మన మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన పదిహేడు మెడికల్ కాలేజెస్ ని కూటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటైజ్ చేయాలని చెప్పి జీవో తీసుకురావడం జరిగింది దీనికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు సేకరణ కార్యక్రమం ద్వారా రాష్ట్రాన్ని వ్యతిరేకం జరిగింది అందులో భాగంగా ఈరోజు కాకినాడ నియోజకవర్గానికి సంబంధించి శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు ముప్పై ఎనిమిదో నిమిషంలో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది దీని దీంట్లో మన చౌదరి గారు అదేవిధంగా వైఎస్ఆర్సిపి నాయకులు కుటుంబ సభ్యులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది నిజంగా అధికారంలో లేకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజలకు ఉన్న మంచి అధికారంలో లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజలకి ఎంతో అభిమానం ఆప్యాయత చాలా ఉన్నాయి ఎందుకంటే మా తండ్రిగా చూసి ప్రజలు ఎదురొచ్చి ఈ ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా తామంతటి తామే మేము సైతం అంటూ సంతకం చేయడం జరుగుతుంది ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా వ్యతిరేకంగా ఉన్నారు మెడి మెడిసిన్ చదువు అనేది పేదలకు అదేవిధంగా తరగతి కుటుంబాల వారికి అందలు ద్రాక్షలో ఉండేది అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి అందించడం జరిగింది ముఖ్యంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మెడిసిన్ మన చదువు విద్యకు సంబంధించి ఎన్నో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విద్యకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ అనేది ప్రభుత్వమైన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది స్కూల్స్ని కూడా ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది అంతేకాకుండా పిల్లలందరికీ కూడా యూనిఫామ్స్ స్కూల్ షూస్ బ్యాగ్స్ అంతేకాకుండా ఇంగ్లీష్ మీడియం కూడా తీసుకోవడం జరిగింది ఇందులో భాగంగానే మెడిసిన్కి సంబంధించి పదిహేడు మెడికల్ కాలేజెస్ కూడా తీసుకోవడం జరిగింది మరి ఈ పదిహేడు మెడికల్ కాలేజీ ప్రై ప్రైవేట్ టీచర్ని కాకుండా నేను సైడ్ ప్రతి ఒక్కరు కాకినాడ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి సంఘటన చేసిన ప్రతి ఒక్కరికి కూడా వారంపూరి రెడ్డి గారి తరఫున వైఎస్